నమస్తే, నేను మీ DNR. Welcome to my channel DNR agri farming. ఈరోజు మనం పల్నాడు జిల్లా మాచర్ల సంతకు రావడం జరిగింది. ఈ సంత ప్రతి శనివారం కూడా జరుగుతుంది మాచర్ల పట్టణంలో. ఇక్కడ మాచర్ల గొర్రె జాతి పొట్టేళ్ళు, గొర్రె పిల్లలు, గొర్రెలు, మేకపోతులు, మేకలు, మేకపిల్లలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇవి మచ్చల గొర్రెలు, మేకలు కూడా అంటుంటారు. వీటి ప్రత్యేకత ఏంటంటే తొందరగా వెయిట్ వస్తుంటాయి అనమాట. మాచర్ల జాతి గొర్రె అంటేనే అవి తొందరగా వెయిట్ వస్తుందని చెప్పేసి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది వీటికి. సో వీటి గురించి అమ్మకాలు, కొనుగోళ్ళ గురించి ఎట్లా జరుగుతున్నాయి మొత్తం పూర్తిగా ఆ రైతుల్ని లోపలికి వెళ్ళి తెలుసుకుని అడిగి ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
బక్కయ్య.
బక్కయ్య. ఎక్కడి నుంచి వచ్చినారు?
ఉప్పలపాడు మాది.
ఉప్పలపాడు. ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఇక్కడ నుంచి?
15.
అర్జుడు 15 కిలోమీటర్లు వస్తుంది. ప్రతి వారం వస్తారు సంతకి? ఇప్పుడు ఏం తీసుకొచ్చారు ఈరోజు?
పొట్టేళ్ళు.
పొట్టేలు పిల్లలు. ఎన్ని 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 నెలల పిల్లలు?
2 నెలలు.
2 నెలలు అంటే పాలు
కొన్ని తగ్గినాయి, కొన్ని మాని, కొన్ని మానలు.
మానేసినాయి, కొన్ని పను మానలేదు. 2 నెలల పిల్లలా? ఇది జతకి ఎంత మరి?
10,000 జత 10,000, 11.
జత 10,000.
బాగుంటే 11 అట్లా.
ఇప్పుడు అమ్మేస్తారు ఇవి? ఎంతకు అమ్మినారు?
10,000.
10,000 జత. ఆహా. మొత్తం ఎన్ని తీసుకొచ్చినారు?
38.
38. అంటే మీ దగ్గర ఇప్పుడు ఈ పిల్లలు అన్ని పొట్టేలు పిల్లలా లేకపోతే ఇవి కొదుమలా?
అన్ని పొట్టేళ్ళే, పొట్టేళ్ళు ఎన్ని
పొట్టేలు 2 నెలల పిల్లలు ఒక జత 10,000కు అమ్మేసినారు. అంటే రెగ్యులర్గా ఈ సంతకు వస్తుంటారా? ఇవే పిల్లలు తీసుకొస్తుంటారా? అన్నీ ఎప్పుడు చిన్న 2 నెలల పిల్లలు అట్లా తీసుకొస్తుంటారా?
అంతే అంతే.
ఇప్పుడు ధరలు తక్కువ ఉన్నాయి, ఎవరైనా కొనుక్కోవాలంటే ఈ టైంలో కొనుక్కుంటే ధర తక్కువ
ధర తక్కువ, నెల పోతే 14, 15
అట్లా వస్తుంది, అప్పుడు పెరుగుతాయి. ఇప్పుడు ఎవరైనా ఫామ్లకి అంటే గొర్రె పొట్టేళ్ళ ఫాములు పెంచుకుంటే వాళ్ళకి అట్లాంటి వాళ్ళు తీసుకుపోయి పెంచుకుంటే ఇవి బాగుంటాయి.
మేపడం బాగుంటాయి.
పేరేనా?
సోమలింగం.
సోమలింగం. ఎక్కడి నుంచి వచ్చినారు?
మాచర్ల.
మాచర్లే, లోకలే. ఆహా, అంటే మీరు అమ్మిరా కొనరా?
కొన్నాం.
కొన్నారు. ఏం తీసుకురు?
43,500 జత.
మేకలు అంటే ఈ మాచర్ల పొడ మేకలు అంటే ఇవేనా?
మాచర్ల బ్రీడ్.
మాచర్ల బ్రీడ్ ఇది. ఎంత తీసుకున్నారు జత?
43,500.
43,500.
25 మేకలు, 25 పిల్లల కాళ్ళు.
25 మేకలు,
25 పిల్లల కాళ్ళు ఫ్రీగా వచ్చింది.
మేకలకి పిల్లలు కూడా వచ్చినాయి.
పిల్లలు
ఆహా. ఒక జత వచ్చేసి 43,000.
43,500.
43,500. ఇవి ప్యూర్ మాచర్ల అనమాట ఇవి బ్రీడ్.
మాచర్ల బ్రీడ్.
ఓకే, ఇవి ఎన్ని కేజీలు ఉంటుందన్న ఒకటి వచ్చేసి మీరు తీసుకున్నది ఇప్పుడు ఇది?
లైవ్ రేటు 45 నుంచి 50 దాకా వస్తుంది.
ఒక మేక వెయిట్ 40 kgs ఉంటుంది.
ఒక వెయిట్
ఓకే, ఉంటుంది.
6 నెలలకు ఒకసారి 8.
ఇప్పుడు ఇవి చూడియా? పక్కదా ఇవి చూడియా లేకపోతే
పిల్లతలు ఉన్నాయి, సూళ్ళు ఉన్నాయి.
పిల్లతలు ఉన్నాయి, సూళ్ళు ఉన్నాయి.
6 నెలలకు ఒకసారి ఎంత?
6 నెలలకు ఒకసారి ఇంతాయి. మళ్ళీ మీరు తీసుకెళ్ళి మీరు అమ్ముతారా మళ్ళీ సాదుకోవడానికా?
2 రోజులు మేపుకొని పిల్లలు బేర అమ్ముకొని మళ్ళీ మేకలు అమ్ముకోండి.
మళ్ళీ ఇక్కడ సంతకా వేరే సంతకా?
ఇక్కడ సంతకొస్తే అదేం బయట దొడ్డు కాడ బేర వస్తారు ఎవరు.
బయట ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఈ సంతకి?
20 సంవత్సరాలు వస్తుంది.
ఓకే. ఇవేనా మేక?
ఇది పొడ మేక, మాచర్ల బ్రీడ్ ఇది.
కూడా మేక. ఆహా, ఇది మాచర్ల బ్రీడ్ అనమాట. ఇవి ఈ మచ్చలు ఉంటే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది.
ఈ పొడ మచ్చలు, పొడ మేకలు అంటారు.
ఆహా, కూడా మేకలు ఒక్కొక్కటి వచ్చేసి 40 kgs ఉంటుందా?
వాటికి వస్తాయి.
40 kgs. Okay. అంటే ఏ ధర ఏ టైంలో తక్కువ ఉంటాయి ఇక్కడ మేకల ధరలైనా, ఈ మేక పిల్లల ధరలైనా?
ఈ శివరాత్రి టైంలో తక్కువ ఉంటాయి కొంచెం.
అంటే ఫిబ్రవరి ఆ టైంలో
బాగా మేచి బాగా బలాలతో ఉంటాయి. ఆ టైం కొంచెం తక్కువ.
ఆ టైం తక్కువ ఉంటాయి ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు. ఓకే, thank you అన్న. మీ పేరేనా?
నా పేరు సీను.
సీను. ఎక్కడి నుంచి వచ్చినారు?
మాచర్ల నుంచి.
మాచర్లే.
సార్.
ఆహా, ఏమి తీసుకొచ్చారు ఈరోజు సంతకి?
పొటేళ్ళు,
పొట్టేలు. మాచర్ల జాతి గొర్రె పొట్టేలు అనమాట.
గొర్రె పొటేళ్ళు.
ఆహా, ఎన్ని తీసుకొచ్చారు? ఎన్ని తీసుకొచ్చారు?
100 దోలకు వచ్చా.
100 అమ్మిరు ఏమన్నా మరి ఇందులో?
100. ఇందులో ఏం అమ్మలే ఇప్పటికి.
ప్రస్తుతానికి అమ్మలేదు.
అమ్మలే.
ఎంత చెప్తున్నారు జత?
జత 28,000 చెప్పాము.
జత 25,000 చెప్తున్నారు. మరి అడుగుతూ ఎంత అడుగుతున్నారు?
అడుగుతున్నారు 26,000 అడుగుతున్నారు, 28,000 చెబుతున్నాం.
మీరెంత ఇస్తా అనుకుంటున్నారు?
మేము 7,000 అయితే ఇద్దామని. 7,000 అయితే.
27,000 అయితే ఇవ్వాలనుకుంటున్నారు. మాచర్ల బ్రీడా ఇది?
మాచర్ల బ్రీడు.
ఒక్కొక్కటి వచ్చేసి ఎంత ఉంటుందన్నా? ఎన్ని కేజీలు ఉంటుంది?
ఒక్కోటి 19-20 కేలు వస్తుంది.
19-20 కేజీలు ఉంటుందా? ఏ టైంలో తక్కువ ధరకు దొరుకుతాయి ఇక్కడ మాచర్ల? ఏ టైంలో ఈ సంతలో తక్కువ దొరుకుతాయి?
ఈ టైం మామూలుగా ఏదైనా ఎప్పుడైనా ఇంకా అదే రేటు ఉంటుంది, తక్కువ ఏమి ఇవ్వరు.
అంటే ఈ కాలంలో తక్కువ, ఆ కాలంలో తక్కువ అని ఉండదా? అట్లే
దసరా టైంలో కొంచెం తక్కువ వస్తుంది,
దసరా టైంలో ఈ గొర్రె పొట్టేలు తక్కువ వస్తాయా?
తక్కువ వస్తుంది.
ఆహా, మామూలు టైంలో ఈరోజు సరుకు ఎక్కువ వచ్చిందా మార్కెట్కి?
మామూలు టైంలో రేటు సరుకు ఎక్కువ వచ్చింది.
అందువల్ల ధర. ఓకే, మధ్యలో ఏమన్నా రానే వస్తుందా? నేను మీ డిఎన్ఆర్. ఈరోజు మనం పల్నాడు జిల్లా మాచర్ల సంత రావడం జరిగింది. ఇక్కడ మేక పోతు పిల్లల అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ 4 పిల్లలు వచ్చేసి మేక పోతు పిల్లలు 10,000 రూపాయలకు రైతు తీసుకోవడం జరిగింది. ఇవి పాలు తాగడం మానేసి మండ కూడా పట్టడం జరిగిందని రైతు చెప్తున్నారు. ఇవి ఈ 4 వచ్చేసి 10,000 రూపాయలకి మంచి తక్కువ ధరలో వచ్చిందని చెప్పేసి రైతు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వెంకటేశ్వర్లు, ఎక్కడి నుంచి వచ్చినారు?
నాగులారం.
నాగులారం. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఈ సంతకి?
15 కిలోమీటర్లు.
10 కిలోమీటర్లు ఉంటుంది. ఏం తీసుకొచ్చారు ఈరోజు సంతకి?
పదాలు పదాలు
ఇప్పుడు ఈ మాచర్ల జాతి కోదాలు,
మాచర్ల సంతగా సుక్కలజాల పదాలు తీసుకొచ్చాం.
శుక్రజాల కోదాలు. ఎన్ని తీసుకొచ్చినారు?
65.
65. ఎంత చెప్తున్నారు జత?
14 20 24,000 చెబుతున్నాం.
24,000 చెప్తున్నారు జత రెండు. ఆహా, అంటే లాస్ట్కు ఎంతకైతే ఇచ్చేటట్టున్నారు?
23, 24 పదాలన్నీ కట్టిన పదాలు కట్టినవి
ఇప్పుడు అన్నీ కట్టినాయి అన్నీ? అంటే ఇంకా తర్వాత వెళ్ళిన తర్వాత మళ్ళీ.
అంటే ఇప్పుడు కట్టి కూడా 2 నెలలు 3 నెలలు అయింది.
ఓకే, ఇప్పుడు ఏ టైంలో అయితే తక్కువ దొరుకుతాయి ఈ కొదమలైనా ఈ అయినా కూడా ఇక్కడ?
రేటు తక్కువ దొరకంటే ద్వారే అండి, తెలంగాణ గొర్రెలు దొరుకుతాయి. ఈ నాటి దొరకవు.
ఆహా, ఇక్కడ మాచర్ల అయితే
మాచర్ల రేటు పెంచే గొర్రెలు 50,000 అమ్ముతాడు తల్లులు
ఇప్పుడు కొదమలు కాబట్టి ఈ ధర ఉంది.
తక్కువ
ఈ టైంలో తక్కువ ఇంత ధర ఉంటుంది.
అంతే. అదే గొర్రెలు కనుక అయితే 45, 50,000 జత, 50,000
45,000 50,000 జత. ఈ కొదమలు కాబట్టి తక్కువ ఉన్నది.
తక్కువ
అడిగిరా మరి ఎవరైనా?
అడుగుతారు.
ఎంతకు అడిగినారు?
22.5 అడిగితే మేము 26 చెప్పి 24 తక్కువ అంటున్నాం.
22.5 రకాలు అడిగినారు. మీ పేరు?
హుసేన్,
హుస్సేన్. ఎక్కడ మీది?
ఎర్రగొండపాలెం.
ఇక్కడనేనా?
ఎర్రగొండపాలెం ఎక్కడి నుంచి 60 ఉంటుంది, 60 కిలోమీటర్లు.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది నుంచి? 60 కిలోమీటర్లు. ఇప్పుడు ఈ మాచర్ల సంతకు వచ్చారు ఈరోజు. ఏం తీసుకొచ్చారు?
14 తెచ్చాను.
మేక, అన్ని మేక పోతు పిల్లలా?
పోతులు అన్నీ పోతు పిల్లలే.
అటు చూడండి.
అవును, అన్నీ పోతు పిల్లలే.
ఆహా, మేక పోతు పిల్లలు. జత ఎంత చెప్తున్నానా?
నేను ఫస్ట్ 12,000 చెప్పాను.
12,000 చెప్పారు.
8,000 ఇక్కడికి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు 10,000 చెప్పాను.
ఎంత అడుగుతున్నారు అసలు వచ్చిన వాళ్ళు?
ఫైనల్గా 8,000 లాస్ట్కి అడిగారు.
8,000 లాస్ట్కి అడిగారు. మీరు
నేను ఏమైనా చెప్పాను, నేను 11,000 చెప్పాను.
ఎంతకైతే ఇచ్చేటట్టు? 11,000 అయితే ఫైనల్కి ఇస్తా అంటున్నారు.
ఫైనల్గా ఇస్తా అంటున్నాను.
ప్రతి వారం వస్తారు ఈ సంతకి?
లేదు, ఈ వారం ఎప్పుడో ఒకసారి మాకు ఎక్కువ కుంట, ఎర్రగొండపాలెం, ఇది ఇనుకొండ,
అటు వెళ్తారా? ఎప్పుడో ఒకసారి ఇటు వస్తుంటారు.
కుంట.
ఎన్ని కేజీలు ఉంటాయన్నా ఒక్కొక్కటి?
నేను కదిరి వెళ్తా ఎక్కువ, అటు కదిరి సైడ్ అటు నుంచి వస్తుంటాను.
ఆహా, ఎన్ని కేజీలు ఉంటుంది ఒక్కొక్కటి?
15 కేజీల నుంచి 10 కేజీల లోపు
10 నుంచి 15 కేజీలు లోపు ఉంటాయి.
అంతే.
ఆహా, ఈ టైంలో తక్కువ ధర ఉంటుంది ఇక్కడ ఈ మేకపోతు పిల్లలకి.
ఇక్కడ తక్కువనే ఉంటుంది.
కాకపోతే ఎవరు ఆడ ధర సెట్ కాలే ఇంకా.
ఇక్కడ పోలు తక్కువ. ఇక్కడ ఈ మాచర్ల జాతి అయితే పొట్టేలు బాగా అడుగుతారు, ఈ తక్కువ మేకపిల్లలు.
ఈ మాచర్ల మేకలు అవి,
ఈ కలర్స్ అనేది ఇది పొడ మేకలు అంటారు. మాచర్ల జాతి అంటే అది అలా పొట్టేల పిల్ల అలా అది అవతల పక్క ఉంది.
అవి గొర్రె పొట్టేలు పిల్లలు, ఇవి మేక పోతులు.
అది దాని
ఓకే ఓకే, అయితే లాస్ట్కి అయితే 11,000కి ఇచ్చేటట్టున్నారు అడిగితే.
పొడ 11,000.
ఓకే, తీసుకున్నావా అని? ఏం పేరు నీ పేరు?
నా పేరు రామంజీ.
రాములు.
రామంజీ,
రామంజీ. ఎక్కడ, ఏ ఊరు?
బైర్నపాడు,
ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది నుంచి?
7 కిలోమీటర్లు.
దగ్గరనేనా? ఆహా, ఈరోజు సంతలో ఏం తీసుకున్నావు?
పొడేలు బల్ల కొన్న
కోడలి పిల్లలు. ఆహా, ఎంత తీసుకున్నావు ఇది ఒకటి?
ఒకటి 14,000.
14,000. ఆహా, ఒకటి మూడు తీసుకున్నావా? ఆహా, మూడు తీసుకుంటే ఒకటి 14,000 అంటే జత 28,000 పడదా?
మూడు 30
ఎన్ని కేజీలు ఉంటుంది అందాది?
18 వద్దు అనుకున్నాము.
18 వరకు వస్తుందని తీసుకురా. అంటే ప్రతి వారం వస్తారు ఈ సంతకి? ప్రతి వారం ఈ సంతకు వస్తారు. మీరు అమ్ముతా అంటే బేరమా లేకుంటే మళ్ళీ తీసుకెళ్ళి మీరు అమ్ముకుంటారా సాదుకోవడానికా
సాదుకునే వాళ్ళు సాదుకుంటాం, అమ్ముకుంటాం అమ్ముకుంటాం.
మీరు? అంటే ఇవి మంచి తక్కువ పడ్డాయి అనుకుంటారా ఈ ధర ఈరోజు?
ఈ మాట పండగకి ఇలా కావాలంటే ఇప్పించాం.
ఆహా, ఓకే, 14,000 అంటే ఒకటి 18-20 కిలోలు వెళ్తాయి అనుకుంటారా? ఆహా. అంటే ధర ఈ టైంలో తక్కువ ఉంటుందా?
తక్కువే లేదు, ఇప్పుడే రేటు.
ఇప్పుడే రేటా? ఏ టైంలో తక్కువ ఉంటుంది?
మా మార్చిలో తక్కువ.
మార్చిలో గట్టిగా మాట్లాడు. మార్చిలో తక్కువ ఉంటుంది. మాచర్ల గొర్రెలు బేరం జరుగుతుంది. వాళ్ళు రైతు తీసుకోవడం జరిగింది. ఎంత తీసుకున్నాడు, ఏ ధర తీసుకున్నాడో కూడా అడిగి తెలుసుకుందాం రైతుని. మీ పేరేనా?
నా పేరు పెద్దిరాజు.
పెద్దిరాజు. ఎక్కడ, ఏ ఊరన్నా?
మా తాళ్ళపల్లి.
తాళ్ళపల్లి. ఎప్పుడు మాచర్ల సంత వస్తారా?
మాచర్ల సంత, మల్లెపల్లి సంత, మిర్యాలగూడ సంత, ఈ మూడు సంతల్లో ఉంటుంది నేను.
ఎప్పుడు అంటే మీరు రైతులా పెరగాలన్నా?
నేను మధ్యవర్తిగా ఉంటా.
ఓకే. ఏం తీసుకున్నారు ఈరోజు?
ఇవాళ ఈ 30 గొర్రె బేరం చేసిన.
ఏది మాచర్ల గొర్రెలు అయి?
మాచర్ల బీడది.
మాచర్ల గొర్రెలు. 30 గొర్రెలు. ఓ జతకి ఎంత పడుతుందన్నా?
జత వచ్చేసి 33,000.
జత 33,000. ఒక 2 గొర్రెలు ఇస్తారా? దాంతోపాటు పిల్ల కూడా వస్తుందా మళ్ళీ?
పిల్ల ఉండదానికి పిల్ల వస్తుంది, లేనిది లేకుండా ఉంటుంది.
లేని వస్తుంది.
అది
33,000 రూపాయలు జత లెక్క తీసుకున్నారు. అంటే ఇప్పుడు ఆ ధర మంచిగా పడ్డట రైతుకి, అమ్మిన వాళ్ళకి ఎట్లా?
పెద్ద రేటే కదా, మార్కెట్ మందం. ఇది మార్కెట్ మందం కాబట్టి ఆ రేట్ లేత అయ్యా 34,000 35,000 అమ్ముతాయి.
అంటే ఈరోజు సరుకు ఎక్కువ వచ్చిందా?
సరుకని కాదుగా, మార్కెట్ మందంగా ఉంది, కొనేవాళ్ళు పెద్దగా రాలా, మేతలు లేవని రాట్లా అంతే.
ఓకే, అందుకొరకు కొద్ది ధరలు తగ్గినాయి. ఏ టైంలో ధరలు తక్కువ ఉంటాయి మాచర్ల సంతలో?
ఇప్పుడు ధర తక్కువేగా, ఇప్పుడు తక్కువైనా టీ లెక్కలో
తక్కువే. అంటే ఈ ఓవరాల్గా సంవత్సరంలో ఈ టైంలో తక్కువ ఉంటాయి ధరలు.
అనేం కాదు, ఇప్పుడు తక్కువ అయింది. సంవత్సరాలు ఈ రోజుల్లో తక్కువ అయింది చెప్పట్లే నేను. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు తక్కువగా ఉంది.
మళ్ళీ ఇవి తీసుకెళ్ళి మీరు ఎక్కడ అమ్ముకుంటారా? మళ్ళీ ఎట్లా
వాళ్ళు కాసుకునే వాళ్ళు మేపుకొని మళ్ళీ అమ్ముకుంటారు.
మళ్ళీ అమ్ముకుంటారు?
ఆ పిల్ల బళ్ళు 2 నెలలు మేపుకొని ఆ పిల్లలు అమ్ముకొని గొర్ర సూడి బోడి చేసుకొని మళ్ళీ ఆ లెక్క వాడు.
ఓకే.
అది
మొత్తానికి ఈ మాచర్ల బ్రీడు ఈ స్పెషాలిటీ ఏందన్నా మీరు చెప్పగలరా ఏమన్నా?
ఈ బీడు ఆ కర్ర సుక్కలకు మంచి ఇలువ ఉంటుంది, కద్దర సొక్క అంటిది.
చుక్కలు చాలాయి, చుక్కలు చాలాయి. ఇగో ఈ రేటు ఇదిగోనా, ఇదిగో ఇదిగో ఇగో ఇవి ఎక్కువ రేటు.
ఇదిగో ఈ కర్ర సుక్కలు, ఈ బీడు
ఇది మాచర్ల బ్రీడ్ అంటే ఇట్లా ఉంటుంది అనమాట, చుక్కల బ్రీడు.
ఇటు ఉంటుంది కర్ర సుక్కలు.
ఇది ఒరిజినల్ బ్రీడ్.
ఇలాంటివి ఉంటే ఒరిజినల్
అంటే మాచర్ల బ్రీడ్ స్పెషాలిటీ తొందరగా వెయిట్ వస్తుందా?
ఎక్కువ వస్తుంది రేటు.
ఇది రేట్ ఎక్కువ వస్తుంది.
ఎన్ని నెలలకు వస్తుంది తొందరగా? ఒక 20 కేజీలు అంటే
ఇది 2 నెలలకు వస్తుంది. 20 కేజీలు కావాలన్నా 4 నెలలు, 4 నెలలు 5 నెలలు,
20 కేజీలు కావాలంటే నీకు 7-8 నెలలు 7-8 నెలలు అయిద్దిలే, 7-8 నెలలు అయిద్దిలే, 20 కేజీలు వస్తుంది.
7 నెలలు అవుతుంది. అయితే తొందరగా వెయిట్ రావడానికి.
20 కేజీలు.
అది
ఇవాళైనా 5-6 వేలు అమ్ముద్ది.
ఈ పొట్టేల పిల్ల ఎన్ని కేజీలు ఉంటుంది అని ఇప్పుడు ఇది? అది
ఇది ఇప్పుడు ఎంత ఉంటుంది?
ఇది 5 కేజీలు ఉంటుంది.
5 కేజీలు ఉండే చచ్చి బతికిద్ది.
5 కేజీలు ఉంటుంది.
మామూలుగా ఈ మోపలు ఏవైతే మామూలు 10 కేజీలు వస్తుంది కాటా ఎత్తే.
ఓకే, మొత్తం 30 శాలతీలు తీసుకున్నారు అన్నమాట మీరు. ఓకే, మంచిగా అంటే బేరం చేయాలంటే మంచి మాటలు రావాలి మీలాగా ఖచ్చితంగా.
నీకు కూడా వస్తుంది.
మీ పేరేనా?
నా పేరు వేర్ల లింగయ్య.
వీరా లింగే. ఎక్కడన్నా మీది?
మాచర్ల.
మాచర్ల లోకలే. ఏ ఈ సంతకి ఏం తీసుకున్నాను ఈరోజు? సంతలో ఏం తీసుకున్నారు?
ఇప్పుడే.
పొట్టేళ్ళు. ఈ గొర్రె పొట్టేలు పిల్లలా? ఓకే, అంటే ఎన్ని నెలల పిల్లలని?
ఇవి
4 నెలల 15 రోజులు పిల్లలు.
4 నెలల 15 రోజులు. ఎంత పడుతుంది జత ఇది?
17,500.
ఒక జత 17,500 అంటే 8,500 పడదా ఒకటి? ఎన్ని కేజీలు ఉంటుందని అందాది ఇది
ఇక ఎన్ని కేజీలు అని కాదు, ఇంక మేపుకునే దానికి జత మేపుకుంటారు,
ఒక జత? ఇప్పుడే పిల్లలు తీసుకెళ్ళి మళ్ళీ మేపుకుంటారు, మళ్ళీ తీసుకెళ్ళి మీరు అమ్ముతారా వేరే కాడ?
మళ్ళీ అమ్ముకుంటారు.
మళ్ళీ కొంచెం మార్జిన్ చూసుకొని అమ్ముకుంటారు, అంతే లాభం చూసుకొని.
ఒక 2 నెలలు 3 నెలలు మేపుకొని మళ్ళీ రైతులకే అమ్ముకుంటారు.
మంచి లాభం ఉంటుందా అన్న మరి ఇట్లా తీసుకువెళ్ళి అమ్ముకుంటే?
ఉంటుంది.
ఒక గొర్రెకు వచ్చేసి 500 రూపాయలు అట్లా మిగులుతాయా?
1000 రూపాయలు అన్న మిగిలింది.
మంచిగా వస్తే ఒకనాడు అవుతుంది,
మందిగా ఏం కాకుండా కనుకుంటే ఒక 1000 రూపాయలు
మంచిగా వస్తుంది. అంటే వెయిట్ ఏం లేదు కానీ 4 నెలల పిల్లలు ఇట్లా తీసుకొని పోయి
మేపుకొని మళ్ళీ వాటిని మళ్ళీ రీసైక్లింగ్ అనమాట. మళ్ళీ మనం కొనుక్కోపోయిన కానీ ఒక 2 నెలలు మేపుకొని మళ్ళీ వేరే వాళ్ళకి మారు బేరం అమ్ముకున్న జతకి మనకు 1000 వచ్చినా 1500 వచ్చినా అట్లా అలాగ ఇచ్చేస్తాం.
అమ్ముకోరు. ఆహా, ఓకే. ఇప్పుడు అంటే ఒక సరాసరి ఒక 12 కేజీలు ఉంటాయి.
12 కేజీలు.
12 కేజీలు ఉంటాయి. ఏ సంతకి వెళ్తారన్నా మీరు?
ఇంక సంతకెళ్ళవు, ఇక ఇక్కడ నుంచి మా ఉన్న ఊరి దగ్గరికి వెళ్తాయి.
అంతే ఇక.
తుమ్మల చెరువు అక్కడికి వెళ్తాయి.
ఓకే.